మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. లైవ్లో జాయిన్ అయ్యారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి గారు. వారితో మాట్లాడదాం. అడుసుమిల్లి గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరుమల లడ్డూ గురించి మాట్లాడారు. కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం మనకు తెలిసిందే. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తిరుమల పవిత్రతను, ఆ లడ్డూ పవిత్రతను పూర్తిగా నిర్వీర్యం చేశారు, అపవిత్రం చేశారు, జంతువుల కొవ్వు వాడారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వచ్ఛమైన నెయ్యి వాడుతోంది అని చెప్పారు. ఏం చెప్తారు సార్?
చెప్పడానికి ఏముందండి, ఇప్పుడు ఇక్కడ కోట్లాది మంది ఇలవేలుపు శ్రీ వెంకటేశ్వర స్వామి, తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ వైకుంఠం. స్వామివారికి అశేషమైన భక్తులకి స్వామివారి పట్ల అచంచలమైన విశ్వాసము, భక్తి పారవస్యం ఉంటుంది అక్కడ. అటువంటి చోట్ల ఇటువంటి నీచ నికృష్టుల్ని పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అతనికి తిరుమల ప్రాశస్త్యం గురించి తెలియదు, తిరుమల ప్రసాదం తాలూకా పవిత్రత గురించి అసలే తెలియదు. అతనికి లోకువ, అతను అన్యమతస్థుడు. ఈ దేశంలో అనేక మతాల వారు, భిన్న సంస్కృతులు, భిన్నత్వంలో ఏకత్వం మన దేశం. ఒకరినొకరు గౌరవించుకుంటా, ఒకరి మత విశ్వాసాలను ఒకరు గౌరవించుకుంటా, ప్రభుత్వాలు కూడా లౌకిక ప్రభుత్వంగా మన భారతదేశం విలసిల్లుతుంది. అలాంటి చోట ఇతను జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, వాళ్ళ నాన్న ఉన్నప్పుడు కూడా అంతే. ఈ కరుణాకర్ రెడ్డి అనేవాడిని, ఒక నాస్తికుణ్ణి అతను చైర్మన్ చేశాడు, ఇతను చైర్మన్ చేశాడు. ఎస్వి సుబ్బారెడ్డి అతను చైర్మన్ గా ఉండగా వాళ్ళ ఆవిడేమో క్రిస్టియన్. అసలు ఎలా కుదురుతుందండి ఇది? దీనికి సమర్థించుకోవచ్చు వాళ్ళు ఏమన్నా, కానీ అసలు వాళ్ళ భావజాలం, వాళ్ళ ఓటాలు, వాళ్ళ ముఖాలు చూసారా ఎలా ఉంటాయో? ఎలాగంటే బాధపడతారు కానీ వాళ్ళు అసలు తిరుమలలో అడుగు పెట్టడానికి అర్హత లేదు వాళ్ళకి, ఏమాత్రం భక్తి విశ్వాసం లేకుండా. జగన్మోహన్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి స్థాయిలో వెళ్ళాడు, అక్కడ సంప్రదాయాలను ఆచారాలను గౌరవించాడా? డిక్లరేషన్ ఇవ్వాలి, అన్య మతస్థుడు, అతను అన్య మతస్థుడు కదా, డిక్లరేషన్ ఇవ్వాలి కదా. అదేమని అడిగితే నీ అమ్మ మొగుడు చెప్పాడా అంటాడు ఒక తాడి చెట్టులో ఉన్నవాడు ఒకడు పనికి మాలినోడు. అసలు ఇది మనోభావాలు అనేటువంటి మనుషులు ఆ మత విశ్వాసాలను దెబ్బతీసే హక్కు నీకు ఎవడిచ్చాడు? అదొకటి. అక్కడ ఉన్న సిస్టమ్ మొత్తం పాడు చేశారండి వీళ్ళు. తిరుమల తిరుపతిలో అలా ఏ ప్రభుత్వాలు ఉన్నా ఆ పవిత్రతను మాత్రం ఎవడో దిగజార్చలేదు. ఆ మేనేజ్మెంట్ లో అవకతవకలు చేయొచ్చు.
సార్, జంతువుల కొవ్వు వాడారండి సార్. అసలు యాక్చువల్గా చాలా పవిత్రంగా భావిస్తాము, కళ్ళకద్దుకుని మహాప్రసాదంగా భావిస్తారు లడ్డూ ప్రసాదాన్ని.
అదేనండి ఇప్పుడు ఇది అదే
కానీ జంతువుల కొవ్వు వాడి తయారు చేశారంటే ఇది విన్నప్పుడు భక్తులందరూ కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ఏంటి ఇంత దారుణమైన పరిస్థితులు కనిపించాయా అంటే సరైన పర్యవేక్షణ లేదా సార్? అసలు ఈ 5 సంవత్సరాలు ఎట్లా జరిగిందంటారు?
తిరుపతి, తిరుమల తిరుపతి ఆ దేవస్థానం వాళ్ళ ఆదాయ వనరుగా చూశారండి వాళ్ళు. వాళ్ళకి ఏమాత్రం భయము భక్తి లేదు, బరిదెగించి వ్యవహరించారు. నేను అదే చెప్పబోతున్నా, ఏ ప్రభుత్వాలున్నా ఏ పాలక మండలి ఉన్నా ఏమన్నా కొద్దిగా అవినీతి జరిగిందేమో, లేకపోతే దర్శనాల దగ్గర ఏమన్నా సిఫార్సులు చేశారేమో, లేకపోతే ఈ తిరుమల తిరుపతి దేవస్థానం అడ్డం పెట్టుకుని కేంద్రంలో ఉన్న నార్త్ ఇండియా చపాతీ బ్యాచ్ని లైన్లో పెట్టుకుని ఏమైనా పనులు సాధించుకున్నారేమో. కానీ ఇంత నీచంగా, నికృష్టంగా, దుర్మార్గంగా అశేషమైన కోట్లాది మంది శ్రీవారు భక్తులు మనోభావాలు దెబ్బతినేలా, ఉలిక్కిపడేలాగా, ఒళ్ళు గగురు పొడిచేలాగా ఆ విషయం చంద్రబాబు నాయుడు గారి నోట్లోంచి వచ్చిందంటే, చంద్రబాబు నాయుడు గారు ఏ విషయమన్నా చాలా ఆచితూచి మాట్లాడతారు. చాలా వరకు విషయం తెలుసుకున్న తర్వాత ఆయన ఇలవేల్పు వెంకటేశ్వర స్వామి, ఆ స్వామివారి పవిత్ర ప్రసాదం అపురూపమైంది. అటువంటి ప్రసాదంలో ఆవు నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వు దాన్ని వాడేరన్న విషయం చెప్పడానికైనా చాలా మదన పడి ఉంటాడు. కానీ తప్పదు. దీని నుంచి అసలు ఇది ఒక పార్ట్. వాళ్ళని కఠినంగా ఇప్పుడు ఎస్వి సుబ్బారెడ్డి, ఆ సుబ్బారెడ్డిని కానీ, ఆ కరుణాకర్ రెడ్డిని కానీ, ఆ ధర్మారెడ్డిని కానీ, ఆ పాలక మండలి అప్పుడున్న వాళ్ళు ఎవరినైనా సరే వదిలిపెట్టకూడదు. వాళ్ళ అప్పుడున్న యంత్రాంగాన్ని ఎవరిని విడిచిపెట్టకూడదు. ఆ విజిలెన్స్ వాళ్ళు ఎవరిని విడిచిపెట్టకూడదు. మొత్తం అందరి మీద కేసులు నమోదు చేయాలా, వాళ్ళు డిస్మిస్ చేయాలా, దరిదాపులో రానివ్వకూడదు వాళ్ళందరినీ. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా బాధ్యుడు దీనికి. ఇక్కడ ఆ కాంట్రాక్టర్ ఎవరున్నాడో, లేకపోతే ఆ చైర్మన్ ఎవరున్నారో, ఈ లింకులు, ఇది తీవ్రమైన చర్య. కానీ లోపల ఇంకా మనోభావాలు దెబ్బతినే విషయాలు అనేక పరకామణిలోను, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ భక్తుల పట్ల ఆ వెంగమాంబ అన్నప్రసాదం దగ్గర వీళ్ళు చేసిన చేష్టలో ఆగత్యం,
అవును సార్, అన్నప్రసాదాల దగ్గర ఇదే పరిస్థితి, సరిగ్గా నాణ్యత లేదు అని చెప్తా ఉన్నారు. తర్వాత క్యూ లైన్లో కూడా కొన్ని సందర్భాల్లో ఎంత తొక్కిసలాట జరిగిందో మనం చూసాం.
నాణ్యత లేకుండా అసలు
చాలా గందరగోళ పరిస్థితులు కనిపించాయి.
ఈ బందిపోటు దొంగలు కూడా దేవుడి పట్ల భయం భక్తితో ఉండాలి. వీళ్ళ బరి తెగించిన దొంగలు, బందిపోటు దొంగలను మించి చేశారు వీళ్ళు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే హిందూ సంఘాలు కానీ, ఆర్ఎస్ఎస్ బాగా ఇలాంటి వాళ్ళు కానీ, లేకపోతే ఏదో అభివృద్ధి కార్యక్రమానికి గుళ్ళు తొలగిస్తే లబోదిబోమని గోల పెట్టిన వాళ్ళు కానీ, ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ దేశంలోనూ ఉన్న ఈ హిందూ మా సంఘాలు లేకపోతే వీళ్ళు ఎవరో కూడా ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు ఎవరు కిక్కురు మంటది కుక్కురు వేణుల్లో పడున్నారు. ఎందుకని దీనికి సమాధానం చెప్పాలా, మాట్లాడాలా? పైగా ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం ఉంది, ఈ దొంగోడిని ఇంకా బయట తిరగనిస్తారా మీరు? నేను కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను, పైన కింద ఉన్న వాళ్ళు మీరు ఎలా వదిలేస్తారు? ఇంకా హిందూ ముసుగు ఎందుకు వేసుకుంటారు మీరు? ఏం చేద్దామని అంటే హిందువులు ఓట్ల బ్యాంకు గాను మనోభావాలు రెచ్చగొట్టి అధికారం నిలుపుకోవడానికి మాత్రమే మీరు వాడుకుంటారా? ఇటువంటి అపచారాలు, దుర్మార్గాలు, అరాచకాలు, దోపిడీ, దొంగతనాలు జరుగుతుంటే అందులో ఓట తీసుకున్నారు మీరు ఏమన్నా? లేకపోతే ఎందుకు నోరు మూసుకూరుకున్నారు? ఆ కరుణాకర్ సుగ్గన లేకపోతే ఇలా ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడుతూ ఉన్నారు, మిగతా వాళ్ళందరూ నోట్లో ఏం పెట్టుకున్నారు, ఎందుకు మాట్లాడరు? ఇది అందరూ గమనిస్తా ఉన్నారు, ఇది గుర్తుపెట్టుకోవాలి. అసలు ఇటువంటి వాళ్ళని అధికారంలో రానివ్వకూడదు. కానీ ప్రజాస్వామ్యం ప్రజలు ఎన్నుకున్నారు, ఓకే. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం అనేటువంటి ప్రైవేట్కే హిందువులకు సంబంధించి దాంట్లో వచ్చే నిధులు గోళమాలు చేస్తారు, ఆ హుండీలు కొలగొడతారు. కరోనా వచ్చినప్పుడు ఈ దేశం అంతా లాక్డౌన్లోకి వెళ్ళినప్పుడు అక్కడ పెట్టా కాకిలి అయినప్పుడు వీళ్ళు ఏం చేశారో దాని మీద విచారణ కమిషన్ వేయాలి. నా అనుమానం స్వభావంగా బంగారు గింగారం దోపిడీ చేశారు డౌట్ నాకు. దీని మీద కమిషన్ వేయాలి, విచారణ చేయాలి. అప్పుడు ఏం జరిగింది ఏటి ఇదంతగా ఒక సందేహం ఉంది. ఇప్పుడు ఈ లడ్డులో ఈ జంతువుల నుంచి వచ్చిన కొవ్వు కలిపారంటేనే ఇప్పుడు వీళ్ళు దేనికైనా తెగిస్తారు. కాబట్టి దీన్ని చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ ప్రభుత్వం, హిందూ మా సంఘాలు, ఆర్ఎస్ఎస్ వీళ్ళందరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. కిక్కురు మాటలేదు ఇప్పుడు వరకు ఎవడో మాట్లాడాల.
సార్, ఇంతకుముందు మీరు అన్నారు అన్యమతస్థుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. అంటే ఆయన అన్యమతస్థుడు కాబట్టే హిందూ దేవాలయాల పట్ల కావచ్చు, తర్వాత ఆ ప్రసాదాల పట్ల కావచ్చు, ఆ పవిత్రత గురించి ఇది ఏమీ తెలియదు కాబట్టే ఇంత నిర్లక్ష్యం చేశారని భావించాలా?
ఏమీ తెలియక కాదండి, ఉద్దేశపూర్వకంగా అండి. మీకు ఇక్కడ క్రైస్తవులు అనేక మంది ఉన్నారు. అసలు క్రైస్తవం అంటే ఏంటండి? జాలి, దయ, ప్రేమ, కరుణ. ముస్లిం మతస్థులు వాళ్ళ బైబిల్ ఏం చెప్తుందండి? సర్వమానవ సౌభ్రాతత్వం చెప్తుంది. హిందూ మతం అనేది ఒక జీవన విధానం. ఈ మూడు మతాలు ప్రధానమైన కలిసిమెలిసి జీవిస్తున్నారు. అసలు సిసలు హిందువు కానీ, అసలు సిసలు క్రైస్తవుడు కానీ, అసలు సిసలు ముసల్మాన్ కానీ ఏ రోజు ఇతర మతస్థుల పట్ల అకృత్యాలు చేయడు, వాళ్ళ పట్ల దురుసుగా వ్యవహరించడం, అన్యాయంగా వ్యవహరించడం, పరమత సహనం కలిగి ఉంటారు. వీళ్ళు నీచ నికృష్టులండి.
ఇతను ఏనాడన్నా జగన్మోహన్ రెడ్డి ఒంటికాయ సొంటుకొమ్మలాగా ఎలాడేసుకుని ఊపుకుంటా పోయాడు. కానీ వాళ్ళ ఆవిడని తీసుకెళ్ళేటప్పుడు నన్ను చర్చికి అయితే ఎగరేసుకుంటూ వెళ్ళిపోతాడు. సరే, వాళ్ళ పర్సనల్ అంటే కుదరదు, ముఖ్యమంత్రి కదా ఇతను రాష్ట్రానికి. అప్పుడు వీళ్ళతో స్నేహం చేస్తారు పై వాళ్ళు. మొత్తానికి ఏదో ఇప్పుడు ఎన్డీఏ కూటమి టీడీపీ తోటి ఉన్నారు కానీ అనుమానం ఉన్నా ఇంకా వీడు ఇంకా రోడ్డు మీద తిరుగుతున్నాడంటే నేను ఎందుకు క్షమించాలండి ఆ సుబ్బారెడ్డిని, ఆ కరుణాకర్ రెడ్డిని, వీళ్ళందరినీ? వీళ్ళకి ఏంటి వీళ్ళ పని ఏంటంటే న్యాయమూర్తుల్ని, ప్రధాన న్యాయమూర్తుల్ని ఇలాంటి వాళ్ళందరికీ పూర్ణ కుంభ స్వాగతాలు, సాలువాలు కప్పి పూజలు చేయించి లైన్లో పెట్టేసుకుంటానికి వాడుకున్నారు దాన్ని. ఆ ధర్మారెడ్డి అన్నవాడు టీ షర్ట్ వేసుకుని వాళ్ళు తిరుమలలో ఉండి అర్హత ఉందా పైరవీలు చేయడానికి? ఈ దేశంలో పెద్ద పెద్ద ఆఫీసర్లు వాళ్ళకి దర్శనం దేవుడి వాళ్ళకి భక్తి పారవశ్యం దేవుడి దర్శనం అనేది దగ్గర ఉండి చేయిస్తే వాళ్ళకి ఇది గొప్ప కింద ఉంటుంది. వాళ్ళు ఏదో ఒకటి అడుగుతారు, వీళ్ళు ఊరికి అడగరు, చేయరు కదా. ఇది చాలా ప్రమాదం. చంద్రబాబు నాయుడు చాలా కఠినంగా, చాలా
సరే, అంటే ఇలాంటి దారుణమైన విషయాలు వెలుగులోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళని ఉపేక్షిస్తున్నారంటే డెఫినెట్గా కేంద్ర పెద్దల ఆశీస్సులు ఇంకా వైసీపీ మీద, జగన్ గారి మీద, ఆ పార్టీ నాయకుల మీద ఉందనే చెప్పాలంటారు.
ఏమండి, విజయసాయి రెడ్డి ఎప్పుడు వాళ్ళు బాత్రూమ్ కూడా వాళ్ళు ఎప్పుడు పిసుకుదామని తిరుగుతున్నాడు చూస్తున్నారు కదా. వీళ్ళు డబ్బులు సంపాదించి డబ్బులు పడేస్తారండి, డబ్బు లోకం దాసోహం. వాళ్ళని దేంతో డబ్బుతో కొడతారు వాళ్ళని. వాళ్ళకి అసలు మానవత్వం మంచి చెడ్డ ఏమన్నా పైన ఉన్న వాళ్ళకి. విజయసాయి రెడ్డి ఏదో ఛానల్ పెడదాం అనుకున్నాడు, కొంచెం సపోర్ట్ చేయమని, లేకపోతే ఏదన్నా ఒక అండగా ఉండమని కేసులు చంద్రబాబు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళ మీద చర్యలు తీసుకు, ఇప్పుడు మేము చంద్రబాబు గారిని కాదనే పరిస్థితి లేదు ప్రస్తుతానికి అన్నాడు. మీరు చూసుకోండి, ప్రస్తుతానికి అండర్లైన్ చేసుకోండి. అంటే ఇప్పుడు అవకాశం వస్తే మళ్ళీ చంద్రబాబు గారికి చిల్లంగడి ఎత్తాడన్నమాట. ఇప్పుడు అవసరం ఉంది కాబట్టి వీళ్ళతో అలా మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఎంత మాకు, జగన్మోహన్ రెడ్డి కూడా అంతే మాకు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇది చాలా ప్రమాదం. జీవీఎల్ నరసింహారావు అన్నాడు కాసు కూర్చున్నాడు ఆంధ్రప్రదేశ్ బీజేపీ చీఫ్ అయిపోవడానికి. ఇలాంటి ఎన్నో చూడాలి మనం. వీళ్ళు ఎవరో కూడా అడుగు ముందుకైనేవ్వండి. ఇలా తిరుమల తిరుపతి దేవస్థానం వీళ్ళు ఇష్టం చేస్తామంటే నోరు మూసి కూర్చుని మాట్లాడకుండా అసలు వాళ్ళు ప్రెజర్ పెట్టాలి చంద్రబాబు నాయుడు గారి మీద, వీళ్ళ మందులు లోపలేయండి అని. నోరు మూసి కూర్చుని ఎవడో మాట్లాడతలేదు. ఒక గ్యాంగ్ ఉంది, సోమవీర్రాజు, విష్ణువర్ధన్ రెడ్డి, జీవీఎల్లో ఇలాంటి బ్యాచ్ ఒకటి ఉంది. ఆంధ్రప్రదేశ్ పెట్టిన చీడ పీడ వీళ్ళందరూ. బీజేపీని క్షమించారు ప్రజలు, వాళ్ళు ఆదరించారు, అభిమానించారు, గెలిపించారు. ఇప్పుడన్నా మారాలి కదా. ఇంకా మారకుండా జగన్మోహన్ రెడ్డి వదిలేయడానికి సహకరించడం, బయటికి వెళ్ళిపోవడానికి అతనికి పర్మిషన్ రావటం, కేవలం వాళ్ళ వల్ల వస్తాయి పర్మిషన్లు. ఈ దేశంలో చట్టం న్యాయం అన్ని వాళ్ళ చేతులకు వెళ్ళిపోయినాయి.
చంద్రబాబు నాయుడు గారి చర్యలు తీసుకోవడానికి లేకపోతే ఈ ప్రభుత్వం ముందుకెళ్ళడానికి అడ్డంగా వాళ్ళే అడ్డం పడుతున్నారు అనుకుంటున్నారు ప్రజలు. అది అపవాదం అయితే, అపనింద అయితే తొలగించుకోవడానికి ప్రయత్నం చేయాలి. వాళ్ళ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి.
అవును
రాష్ట్రాన్ని హింస పెట్టి అరాచకంలో ముంచేసి ప్రజలను పీడించుకు తిన్నవాడిని మీరు ఎలా క్షమిస్తారు? ఇది పరిస్థితి. కాబట్టి ఏమైనా తిరుమల తిరుపతి దేవస్థానంలో అపచారం చేసేటంటే వాడు ఎలాంటి వాడైనా పైవాడు అపచారం చేస్తే ఒక రకం శిక్ష ఉంటుంది. హిందూ మత ధర్మాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసి అధికారం పొందినవాడు అపచారం చేస్తే అంతకు మించిన శిక్ష ఉంటుంది, దారుణమైన శిక్ష. ప్రకృతి నుంచి ఎవడో తప్పించుకోలేడు.
సార్, ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత కొంతమంది భక్తులు కూడా మాట్లాడుతూ ఉన్నారు, తిరుమల కొండను, తిరుమల ప్రసాదాన్ని అంత అపవిత్రం చేశారు కాబట్టే, శ్రీ వెంకటేశ్వరుడి శాపం ఉంది కాబట్టే జగన్మోహన్ రెడ్డికి 11 స్థానాలకి పరిమితం అయిపోయాడు అని చెప్తా ఉన్నారు. ఏమంటారు సార్?
ఖచ్చితంగా ఇప్పుడు మాలాంటి వ్యక్తులు అలా మాట్లాడుతాం, మేము ఏం చేయలేం కదా వ్యవస్థల్ని, మేము వ్యవస్థలకు అధిపతులం కాదు. మాలాంటి సామాన్యులు ఏమంటాం, దేవుడి మీద పెట్టి దేవుడే చేసేళ్ళే, దేవుడే శిక్షించేళ్ళే అంటాం. వీళ్ళు శిక్షించడానికి అర్హత ఉండి అధికారంలో ఉండి వీళ్ళు ఏం గాడిదలు కాస్తున్నారు, ఏం పీకుతున్నారు వీళ్ళు? ఇది ప్రజలు అనుకుంటాం, ఏం చెప్తాం? మేము చేయగలిగింది ఏముంది, తూర్పు తిరిగి దండం పెడతాం, దేవుడికో దండం పెడతాం, పాపం చేసినట్టు పాపం పండినట్టు పోతాడులే అనుకుంటాం. మాకు మళ్ళీ వాళ్ళు కూడా అధికారం అనుభవిస్తా పాపం పండిదాకా చూస్తానంటే ఎలా కుదురుతుందండి? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది. దానికి అడ్డం పడుతున్నాడేమో డౌట్ మాకు పైన ఉన్నవాళ్ళు.
ఓకే,
ఈ డౌట్ క్లియర్ చేయాలి.
చూద్దాం సార్, భవిష్యత్తులో తెలుస్తుంది. కేంద్ర పెద్దలు ఆశీస్సులు ఉన్నాయని చెప్పి ఒక వాదన చాలా స్పష్టంగా కనిపిస్తోంది.
మీకు ఇది ఆ అపవాదు తొలగించుకోవాలి.
యా, చూద్దాం సార్, భవిష్యత్ పరిణామాలు ఇంకా ఎట్లా ఉంటాయో చూద్దాం. ఇలాంటి దారుణమైన విషయాలు బయటకు వచ్చిన తర్వాత కూడా సరైన చర్యలు లేకపోతే మీరు లేవనెత్తిన అనుమానం ఇంకా బలం చేకూరే పరిస్థితి ఉంది. Thank you very much Adusumilli గారు.